Telangana అంటే మినీ ఇండియా అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. దేశానికి ప్రతిరూపంగా తెలంగాణ ఉందని, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ నిజాం రాచరిక పాలన నుండి విముక్తి పొందిందన్నారు. సాయుధ పోరాటం వల్ల విముక్తి కలిగిన తెలంగాణ సమైక్య రాష్ట్రంలో అన్ని రంగాల్లో వివక్షకు గురైందన్నారు.
తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకుని సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో జాతీయ జెండాను మంత్రి పొన్నం ప్రభాకర్ ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అరవై సంవత్సరాల తెలంగాణ ప్రజల కలను డిసెంబర్ తొమ్మిదిన సోనియా గాంధీ ప్రకటించారని మంత్రి పొన్నం అన్నారు. ప్రజాపాలనను పారదర్శకంగా నిర్వహిస్తామన్న మంత్రి పొన్నం తెలంగాణలో మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించామన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు పెంచామన్నారు. తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగ సంఘాలు కీలక పాత్ర పోషించాయని పొన్నం గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ మను చౌదరి, సిపి అనురాధ పాల్గొన్నారు.
తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అనాది కాలం నుండి తెలంగాణకు అత్యంత వైభవమైన చరిత్ర ఉంది, అఖండమైన వారసత్వం ఉంది. దేశంలోనే పేరు పొందిన శాతవాహన చక్రవర్తుల పాలనకు తొలి మూలాలు తెలంగాణలోనే ఉన్నాయి. తెలుగు తత్వానికి, తెలంగాణ అస్తిత్వానికి ఆకృతి ఇచ్చిన కాకతీయ నిర్మాణాత్మక ప్రజారంజక పాలనకు పునాదులు తెలంగాణలో ఉన్నాయి. అలాగే భారతీయ జీవన విధానానికి ఊపిరి విభిన్నత, వైవిధ్యత. ప్రథమ ప్రధాని నెహ్రూ గారు చెప్పినట్టుగా భిన్నత్వంలో ఏకత్వం భారతీయ విశిష్టత. హిందూ, ముస్లిం, సిక్కు, క్రిస్టియన్, బౌద్ధము, జైనము, ఇతర మతాల సంస్కృతుల సంగమ స్థలం మన దేశం. మన దేశానికి ప్రతిరూపం లాంటిది తెలంగాణ. తెలంగాణ ప్రాంతంలో హిందూ, ముస్లింలు సహజీవన సంస్కృతి, పరస్పర గౌరవం ఎంతగానో విరాజిల్లుతున్నాయి. మహాత్మా గాంధీ అంతటి మహనీయుడు తెలంగాణ ప్రాంత జీవన వైవిధ్యతను గమనించి గం గంగా జమున తెహజీబ్ అని ప్రశంసించారు. భౌగోళికంగా కూడా తెలంగాణ ఉత్తర భారతం, దక్షిణ భారతాలకు మధ్య సంధానంగా ఉంది. తెలంగాణ అంటే ఇప్పుడు ఒక మినీ ఇండియా. ఇలా గొప్ప చారిత్రాత్మక వారసత్వం, మహోన్నత పాలన విధానాలకు కొలువైన తెలంగాణ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరం ఈనాడు దినం సెప్టెంబర్ పదిహేడున సువిశాల భారతదేశంలో అంతర్భాగంగా మారి రాచరిక పాలనకు ప్రజలకు విముక్తి కలిగించినటువంటి ప్రజాస్వామ్య దశలో పరివర్తన చెందింది. అందుకు యావత్ తెలంగాణ సమాజం అద్భుతంగా కృషి చేసిన విషయం మనందరికీ తెలుసు. ఇందులో మహానుభావులు వారందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాం.